హాయ్ అండి, welcome back to my channel cooking for you 99. ఈరోజు వీడియోలో సింపుల్గా అండ్ టేస్టీగా menthikura tomato pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడి వేడివేడిగా రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మెంతికూరను కాడలు లేకుండా తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ 7 to 8 వరకు వేసుకోవాలి. ఈ గ్రీన్ చిల్లీని మీకు ఎంత స్పైసీ కావాలో చూసుకొని వేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మెంతాకును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చూస్తున్న విధంగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మెంతాకు చేదు రాకుండా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఒక 4-5 టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 4 to 5 minutes వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చింతపండు వేసుకోండి. అలాగే సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ టమాటో ప్యూరీని చల్లారనిచ్చుకోవాలి. మనం ఆల్రెడీ మిక్సీ జార్లో వేసి పెట్టుకున్న మెంతాకును ఇలా చూస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 4-5 వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా కాకుండా ఇలా చూస్తున్న విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ పోపుని చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా మెంతాకు టమాటో పచ్చడి రెడీ. ఈ పచ్చడి వేడివేడిగా రైస్లోకైనా లేదా ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.